జనకు జనకులింటా కోల్ సాజనుకులింటా కోల్, గుమ్మాడి పువ్వులో గుమ్మాడి కాయలో, ఆట చిలకలు రెండు పాట చిలకలు రెండు, కలికి చిలబుట్టు గౌరమ్మ ఇసుకల మెరుగు గౌరమ్మ, మళ్ళీ వచ్చే దసరా పండకు మళ్ళీ రావమ్మ. గట్లా గట్లా కడవ తీసుకుని మెట్ల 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 బావికి పోతే కలవారి కోడలు కుంకుమ పెట్టుకొని వస్తే నువ్వేంటమ్మా కోడి నెత్తురు పెట్టుకొచ్చినావు అని అందరు అడుగుతారు. ఓ హలో అండి, నమస్తే అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Welcome to my video. చెప్పమ్మా.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండి.
సో
అందరు deepikaactivist సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ఓకే, సో మా bhathukamma ఎట్లా చేసుకున్నాం ఇంట్లో, డాగ్స్ ఇగో బయట సౌండ్స్కి భయపడుకుంటా టాఫీ మన దగ్గరకు వచ్చేసిండు. సో ఇట్లా ఎక్కడోళ్ళని అక్కడ కొంచెం సేఫ్ ప్లేస్లో పెట్టి మేము ఇక్కడే ఆడుకుంటున్నాం, బయటికి వెళ్ళకుండా. సో ఎలా ఆడామనేది ఈ వీడియోలో చూడండి. సో వీడియో మొత్తం చూస్తారని కోరుకుంటున్నాం.
ఇక మన bhathukamma అయితే షురూ చేసినాం. పెద్ద bhathukamma అమ్మ పట్టుకుంది, చిన్నది నేను పట్టుకున్నా. ఇక బయట దాకా వెళ్ళినాక సేమ్ మొన్నట్లెక్కనే ముగ్గేసుకొని పెట్టుకున్నాం చెట్టు అనేది, వెంపల చెట్టు, తులసి చెట్టు. సో దాని చుట్టూ ఈ bhathukammaని పెట్టేసుకున్నాం. తర్వాత వాటర్ వేసిన నేను, ఇంకెవరో ఒకళ్ళు వేరే వాళ్ళు వేయాలి కానీ ఇక్కడ మేము ఉన్నదే ఇద్దరం కాబట్టి అందుకని చెప్పి ఇక నేనే వేసిన. సో అది వేసినాక అమ్మ అక్కడ bhathukamma పెట్టుకుంది. తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు వేసుకున్నాక ఇక పాటలు షురూ చేసుకున్నాం. ఇక డీజే అట్లా కాకుండా మేమే పాటలు పాడుకున్నాం. నేను మీకు శాంపుల్గా మేము ఎట్లా పాడినాం అనేది కట్ కట్ చేసి పెట్టిన సాంగ్స్. సో కంటిన్యూస్ పెట్టలేదు, ఎందుకంటే మీకు బోర్ అనిపిస్తుంది, అందుకని చెప్పి కంటిన్యూస్ పెట్టలేదండి. సో మా bhathukamma ఆట ఎట్లుంది ఏంటని చూడండి. ఇక మా పిల్లలు అయితే ఫుల్ బయట క్రాకర్ సౌండ్లకి ఫుల్ భయపడ్డారు. సో అందరు వచ్చి పక్కనే నిలబడ్డారు అనమాట. టాఫీ గాడు అయితే మొత్తం bhathukamma అంతా మాతోనే కూర్చున్నాడు. ఇక చాలామంది ఆడోళ్ళు వచ్చి జాయిన్ అయితే బాగుండు అనిపిస్తుంది కదా, మన ఇంట్లో ఏమో ఈ మగ పిల్లకాయలు వచ్చి జాయిన్ అయ్యారు, అది సంగతి. సో మా bhathukamma ఇన్ని కుక్క పిల్లలతో ఎలా చేసుకున్నాం అనేది వీడియో మొత్తం చూసేయండి.
మూడేసి పూలేసి చందమామ, మూడు జాములాయ చందమామ, శివ పూజ వేలాయ చందమామ, శివుడేల రాడాయ చందమామ, గౌరీ గద్దెల మీద చందమామ, గండు మరుగున్నాడే చందమామ, కింద మఠము వేసి చందమామ, పైన మఠము వేసి చందమామ, మఠములో ఉన్నాడే చందమామ, మాయదారి శివుడు చందమామ.
ఇప్పుడు వాటిని తీయకండి కొద్దిగా. నాలుగేసి పూలేసి మూడు జరుగు నాయన కాఫీ.
వద్దు, మూడే స్టాప్. ఉండని తీరా. జనకు జనకులింటా కోల్ సాజనుకులింటా కోల్. పుట్టింది పెరిగింది ఆ సీత కోల్, పెళ్ళే కోరింది కోల్. చిన్న చిన్న బొమ్మరిల్లు కోల్, కట్టా నేర్చింది కోల్. చిన్నవారి తోడా కోల్, ఆడా నేర్చింది కోల్. పెద్ద పెద్ద బొమ్మరిల్లు కోల్, కట్టా నేర్చింది కోల్. పెద్దవారి తోడా కోల్, ఆడా నేర్చింది కోల్. ఉత్తరపు రాజుల్లు కోల్, సీత నడగొచ్చిరి కోల్. విల్లు విరిసిన వారికి కోల్, మా సీతానిద్దు కోల్. విల్లు విరువలేక కోల్, వారెల్లి పొయిరి కోల్. తూర్పు రాజుల్లు కోల్, సీత నడగొచ్చిరి కోల్. విల్లు విరిసిన వారికి కోల్, మా సీతానిద్దు కోల్. విల్లు విరువలేక కోల్, వారెల్లి పొయిరి కోల్. పడమటి రాజుల్లు కోల్, సీత నడగొచ్చిరి కోల్. విల్లు విరిసిన వారికి కోల్, మా సీతానిద్దు కోల్. విల్లు విరువలేక కోల్, వారెల్లి పొయిరి కోల్. దక్షిణపు రాజుల్లు కోల్, సీత నడగొచ్చిరి కోల్. విల్లు విరిసిన వారికి కోల్, మా సీతానిద్దు కోల్. టపటప విల్లిరిసి కోల్, సీతను పెళ్ళాడే కోల్. పటపట విల్లిరిసి కోల్, పడతిని పెళ్ళాడే కోల్. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే రాములో ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుకో బామా నీళ్ళకు పోతే భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ ఎదురయ్యనే ఈ వాడలోన. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే, గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయప్పునే. గుమ్మాడి పువ్వులో గుమ్మాడి కాయలో ఆట చిలకలు రెండు పాట చిలకలు రెండు కలికి చిలకలు రెండు కందువ మేడలో. నీలాంటి జగతి వద్ద గౌరమ్మ నీ నోము నీకు జల్లే, బంగారు గద్దె వద్ద గౌరమ్మ నా నోము ఫలము చెప్పు. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయప్పునే. తంగేడు పువ్వులో తంగేడు కాయలో ఆట చిలకలు రెండు పాట చిలకలు రెండు కలికి చిలకలు రెండు కందువ మేడలో. నీలాంటి జగతి వద్ద గౌరమ్మ నీ నోము నీకు జల్లే, బంగారు గద్దె వద్ద గౌరమ్మ నా నోము ఫలము చెప్పు.
ఇక లాస్ట్ టైం అందరూ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టిన కదా అని చెప్పి అన్నారు డాన్స్ది. సో యాక్చువల్గా ఇప్పుడు కూడా పెట్టొద్దని అనుకున్నా, కానీ ఇక తప్పలేదు. ఎందుకనంటే దీనికి కాపీరైట్ వస్తుంది ఎన్ని సాంగ్స్ పెట్టినా కూడా. సో నార్మల్గా ఎట్లా పెట్టినా కూడా నచ్చదు, అది ఆగమాగం ఉంటుంది. అందుకని చెప్పి జర కొంచెం ఫార్వర్డ్ మోడ్లో పెట్టి చేసిన. ఇక ఇక కల్వారి కోడలు సాంగ్కి అక్కడ ఎగురుతుండే మేము. ఇక మమ్మీకి అసలు ఫుల్ జ్వరం ఉంది తెలుసు కదా, అందుకనే ఇంకా కుర్చీలో కూర్చొని కొంచెం జర సపోర్ట్ చేసింది. బాడీ పెయిన్స్ హెవీగా ఉండే. సో ఇంకా ఆమె సపోర్టివ్గా లేదు పాపం, ఇంకా ఆ మాత్రం కూర్చుంది, దానికే కొంచెం హ్యాపీ. సో అందుకని నేను ఒక్కదాన్నే ఇంకా మరీ కంటిన్యూస్గా నిలబడి పాడడం కదా, మనం కూడా జర ఆడాలని చెప్పి జర రెండు మూడు స్టెప్పులు వేసినాం. ఇంకా అక్కడ ఎవరు లేరు కాబట్టి కొంచెం ఆ జోష్ అనేది మిస్ అవుతుంది. ఇక టాఫీ గాడు ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు వాడు కూర్చొని. మిగతా వాళ్ళంతా క్రాకర్ సౌండ్కి అటు ఇటు వెళ్ళిపోయారు. మేము ఎప్పుడు కూడా డీజేస్ పెట్టుకొని ఎగరము, ఇట్లనే మేమే పాడుకుంటాం, మేమే చేస్తాం. బయటికి వెళ్తే ఇవన్నీ కుదరవు, వాళ్ళు పెట్టిన దానికే వేయాలి, పిచ్చి పిచ్చిగా పెడతా ఉంటారు కాబట్టి నైంటీ పర్సెంట్ వెళ్ళకుండా ఆడుకొని లాస్ట్ డే వరకే వెళ్ళే వాళ్ళం. ఇక ఇప్పుడు ఈ డీజేస్ విపరీతంగా అయిపోయి ఆ వైబ్రేషన్స్కి చాలామంది చచ్చిపోతున్నారు కూడా. ఇంకా మన డాగ్స్ కూడా చాలా సఫర్ అవుతున్నాయి. మన రాముడు కూడా చనిపోయింది కాబట్టి మేము డే చేస్తలేము, ఇక ఇంట్లోనే చేసుకుంటున్నాము, ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పి ప్రతిసారి ఇప్పటికి ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయింది ఇంట్లోనే bhathukamma చేసుకొని. సో ఇక మా మేమే ఆడుకున్నాం, చేసుకున్నాం, అయిపోయింది. ఎట్లయితే నా సాంప్రదాయబద్ధంగా ఎట్లయితే చేసుకుంటామో యాస్టీస్కి అట్లనే చేసుకున్నాం. సో చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో కూడా చెప్తున్నారు కదా డీజేస్కే ఎగురుతున్నారు, రేపు పొద్దున్న అదే అయిపోతుందని. సో అట్లీస్ట్ నా జనరేషన్ వరకు అయితే bhathukamma ఏంటి, అవి ఎట్లుంటాయి, ఆ సాంగ్స్ ఏంటి, చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకునే కూడా ఇయర్లీ వన్స్ అలా గుర్తొచ్చి బాగానే పాడాం, బాగానే ఎంజాయ్ చేస్తాం మా వరకు. సో మీరు కూడా మా వీడియో ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. మన bhathukamma కథ కూడా చెప్పాను, వినండి. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. తప్పకుండా వీడియో చూసి కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అని చెప్పి. మళ్ళీ మన నిమజ్జనం టబ్లోనే చేసుకున్నాం, ఎందుకంటే ఇంట్లో మనకు అదే సేఫెస్ట్ ఇది. సో ఇంట్లో ఆడుకున్నాక అక్కడ వెళ్ళి వేసేయచ్చు, కానీ చాలామంది జనాలు ఉంటారు, మళ్ళీ మనకు సఫకేటింగ్ ఉంటుంది ఆ జనాలలో ఆ టైంకి. మళ్ళీ వర్షం కూడా పడుతుంది బేసిక్గా మనకు సద్దుల రోజు ఎప్పుడు, కానీ ఈసారి ఏంటో కన్ఫ్యూజన్, సద్దుల రోజు వర్షం పడలేదు కదా, అసలు వర్ష సూచనలే లేకుండే. ఇంకా వెళ్దాం అనుకున్నాం లాస్ట్ మినిట్ వరకు, కానీ నాకే అనిపించింది మళ్ళీ ఎందుకులే ఇంకా ఇక్కడే క్లోజ్ చేసుకుందాం, హార్ట్ఫుల్గా ఉంటుంది కదా అన్నీ కంప్లీట్ చేసుకున్నట్టు, కథ కూడా చక్కగా చెప్పుకోవచ్చు, మళ్ళీ బయటికి వెళ్ళి వస్తే ప్రాబ్లం అని చెప్పేసి ఇంట్లోనే నిమజ్జనం చేసుకొని ఓలాడించుకున్నాం. సో ఆ సాంగ్తో సహా ఆ కథ ఎలా ఉంటుందో ఒక్కసారి చూసేయండి.
ఇసుకల బుట్టు గౌరమ్మ, ఇసుకల వెరుగు గౌరమ్మ, మళ్ళీ వచ్చే దసరా పండకు మళ్ళీ రావమ్మ. కుంకుమల బుట్టు గౌరమ్మ, కుంకుమల వెరుగు గౌరమ్మ, మళ్ళీ వచ్చే దసరా పండకు మళ్ళీ రావమ్మ. పసుపుల బుట్టు గౌరమ్మ, పసుపుల వెరుగు గౌరమ్మ, మళ్ళీ వచ్చే దసరా పండకు మళ్ళీ రావమ్మ. నీళ్ళల బుట్టు గౌరమ్మ, నీళ్ళల వెరుగు గౌరమ్మ, మళ్ళీ వచ్చే దసరా పండకు మళ్ళీ రావమ్మ. గమ్మ గంధంల వెరుగు గౌరమ్మ, మళ్ళీ వచ్చే దసరా పండకు మళ్ళీ రావమ్మ, మళ్ళీ రావమ్మ.
సో bhathukamma ఆడటం అనేది అయిపోయింది. చాలా మంది కూడా bhathukamma ఆడేసి జస్ట్ వెళ్ళిపోతూ ఉంటారు. సో అట్లా కాకుండా కథ చెప్పుకొని అక్షింతలు వేసుకుంటేనే ఏదైనా కంప్లీట్ అయినట్టు ఒక ఘట్టం అనేది. సో ఇప్పుడు మనం అది అక్షింతలు వేసుకునే ముందు కథ ఎట్లా చెప్పుకుంటాం అనేది చూద్దాం. చెప్తామమ్మా? చెప్పాలా? అసలు bhathukamma అనేది ఎట్లా స్టార్ట్ అయిందని అంటే శివుడు పార్వతి ఒక టైంలో దూరం అవుతారు అనమాట. సో ఆ ఎడబాటుని కవర్ చేయడానికి అని చెప్పి bhathukamma అని ఇట్లా తొమ్మిది రోజులు ఆడుకోవడం అనేది దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తుంది ఈ తెలంగాణలో. సో అందుకని అందరూ పుట్టింటికి వెళ్తారు. ఎట్లయితే శివుడు పార్వతి ఎడ ఎడబాటు అవుతారో ఎడబాటు అవుతారో అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పుట్టింటికి వెళ్ళి పండక్కి వాళ్ళ భర్త వాళ్ళు రావడం అనేది ఇట్లా ఆనవాయితీగా తెలంగాణలో కొనసాగుతుంది.
ఏడుగురు రాజులు
దీంట్లో చాలా పుక్కిడి పురాణాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. సో ఒక రాజు అని, ఇంకా ఏడుగురు రాజులు అట్లా వాళ్ళ ద్వారా చనిపోవడం, చనిపోయినాక bhathukamma రావడం ఇదొకటి. ఇంకొకటి వచ్చేసి ఒక తెలంగాణలో వచ్చి రా ఎవరైతే దొరలు ఉంటారో ఆ రాజుల దగ్గర నలిగిపోయిన ఒక అమ్మాయి, ఆ ఆమె వల్ల bhathukamma వచ్చిందని ఇట్లా చాలా మంది చాలా రకాలుగా bhathukamma ఇట్లా పుట్టింది అని చెప్పుకుంటారు. ఏ కథ ఎట్లా మొదలైంది, ఎట్లా bhathukamma స్టార్ట్ అయింది అనేది పక్కకు పెడితే, bhathukamma ఎందుకు ఆడాలి, ఎందుకు అక్షింతలు వేసుకోవాలి, వేసుకోకపోతే ఏం జరుగుతుంది అనడానికి మనకు ఒక కథ అనేది ఉంది. అది పుక్కిడి పురాణం కావచ్చు, కానీ ఆ కథ అయితే ఉంది. నేను ఆ కథ మీకు చెప్తా. ఒక ఊర్లో ఒక నలుగురు అబ్బాయిలకి ఒక అమ్మాయి చెల్లి ఉంటది. సో వాళ్ళ అమ్మ నాన్న అల్లరి ముద్దుగా పెంచుకొని వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసినాక ప్రతి సంవత్సరం bhathukammaకు ఆమె ఇంటికి వస్తూ ఉంటది. అలాగే ఒక సంవత్సరం bhathukamma వచ్చింది, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఆమె పేరు లక్ష్మి. ఆ ఇంటికి వచ్చిన ఆ అమ్మాయికి కూడా వాళ్ళు మంచి మర్యాదలు చేసి మంచి కానుకలు ఇచ్చి ఎప్పుడు పంపిస్తూ ఉంటారు. అనుకోకుండా ఆ అమ్మాయికి కొంచెం కష్టం వచ్చి నగలు అవన్నీ కూడా తాకట్టు పెట్టడం జరుగుతుంది. సో అప్పుడు వేసుకోవడానికి ఏమీ లేక పుట్టింటికి వచ్చిన ఆమె వాళ్ళ చిన్న వదిన దగ్గర నగవును చీర తీసుకుంటది, పట్టు చీర. అప్పుడు చిన్న వదిన చెప్తుంది, నా పట్టు చీర నలగొద్దు, నలిగిందంటే నీ రక్తం నేను కళ్ళ చూస్తా అని చెప్పి మనసులో చెప్పుకుంటది. సరే వదిన, ఆ రక్తంతో బొట్టు పెట్టుకుంటానని శపథం చేసుకుంటది.
బొట్టు పెట్టుకుంటాను.
సరే వదిన అని చెప్పిద్ది. చెప్పి మంచిగా వెళ్ళి అందరు కలిసి bhathukamma ఆడుకుంటారు. కానీ ఆటలో అమ్మాయి ఏం చేసిద్ది, మొత్తం ఎక్కడికక్కడ నగలు ఊడిపోతూ ఉంటాయి, చీర నలిగిపోతూ ఉంటది. ఆ అమ్మాయి చూసుకోదు. మళ్ళీ తీరా వెళ్ళి వదినకి ఇచ్చే టైంకి నలిగిపోయి ఉంటాయి. అది చూసిన వదినకి కోపం వస్తుంది. కోపం వచ్చి ఎట్లయినా ఈమె రక్తం నేను పెట్టుకోవాలని చెప్పి బొట్టుగా ఆమెని చంపాలని చెప్పి, ఆ కలవారి కోడలు అది తర్వాత వస్తుంది, <laughs> మమ్మీ తొందరపడి చెప్పేస్తుంది.
తీసుకొని మెట్ల పైన పోతే
అయితే ఎట్లయినా పెట్టుకోవాలని ఒక శబ్దం బట్టి ఇంట్లో కూర్చొని ఉంటది. కూర్చొని ఉన్నప్పుడు వాళ్ళ భర్త వస్తాడు. ఏమైందంటే తల గుడ్డ చుట్టుకొని పడుకొని ఉండి నాకు నీ చెల్లె రక్తం కావాలి, ఇట్లా జరిగిందని చెప్తే ఆయన చాలా బాధపడతాడు. నా చెల్లె రక్తం ఇవ్వడం ఏంటి అని చెప్పి ఈమెను ఎట్లయినా శాంతపరచాలి అని చెప్పి వెళ్ళి ఒక కోడిని కోసి కోడి రక్తం తీసుకొచ్చి ఆమెకు నె- నెత్తిన పెడతాడు. పెట్టగానే ఆమె సంతోషించి లేచి ఇల్లడికి మంచిగా శుభ్రం చేసుకొని ఆ, కడవ పట్టుకొని నీళ్ళకి పోతుంది. కట్లా కట్లా కడవ తీసుకొని మెట్ల వా- మెట్లా మెట్లా బావికి పోతే కలవారి కోడలు కుంకుమ పెట్టుకొని వస్తే నువ్వేంటమ్మా కోడి నెత్తురు పెట్టుకొచ్చినావు అని అందరు అడుగుతారు. ఓహో ఇట్లా చేసిందా అని చెప్పి మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ నెత్తికి గుడ్డ కట్టుకొని మళ్ళీ పడుకుంటది. అప్పుడు మళ్ళీ వాళ్ళ ఆయన వచ్చి ఏమైంది అని అడిగితే నువ్వు నీ చెల్లి రక్తం కావాలని అంటే కోడి రక్తం తీసుకొస్తావా అని చెప్పేసి అంటే ఓహో ఈమె ఇట్లా గుర్తుపట్టిందా అని చెప్పి మళ్ళీ పోయి ఒక మేకను చంపుతాడు. చంపి ఆ రక్తం తీసుకొని వస్తాడు. ఎందుకంటే చెల్లిని చంపడం బాధ అవుతుంది. మళ్ళీ మేక రక్తం తీసుకొచ్చి పెడితే సంతోషించి లేచి ఇల్లు అలుక్కొని మంచిగా అంతా శుభ్రం చేసుకొని మళ్ళా బయటికి వెళ్ళి కట్లా కట్లా కడవ తీసుకొని మెట్లా మెట్లా బావికి పోతే కల్వారి కోడళ్ళు అందరూ కుంకుమ పెట్టుకొని వస్తే నువ్వేంటమ్మా మేక నెత్తురు పెట్టుకొచ్చినావని అందరూ అడుగుతారు. అడగంగానే ఆహా మళ్ళీ ఇది మేక నెత్తురా అని చెప్పి మళ్ళీ ఇంటికి పోయి వాళ్ళ ఆయన మీద అలిగి మళ్ళా గుడ్డ తలకు చుట్టుకొని పడుకుంటది. ఇక వాళ్ళ ఆయనకు తప్పేటట్లేదు, ఎట్లయినా నా చెల్లిని చంపాలి కదా అని చెప్పి ఏడ్చుకుంటూ వెళ్ళి చెల్లిని చెల్లి చెల్లి రా అమ్మ నాన్న పిలుస్తున్నారని చెప్పి తీసుకొని వస్తాడు. వస్తూ వస్తూ అడవిలో చెల్లిని చంపేస్తాడు. చంపేసి ఆ రక్తం తీసుకొచ్చి భార్యకు పెడతాడు. భార్యకు పెట్టంగానే భార్య మళ్ళీ లేచి చక్కగా ఇల్లంతా అలుక్కొని మంచిగా ముస్తాబయ్యి కట్లా కట్లా కడవ తీసుకొని మెట్లా మెట్లా బావికి పోతే కల్వారి కోడలు అందరూ కుంకుమ పెట్టుకుంటే నువ్వేంటమ్మా మనిషి నెత్తురు పెట్టుకున్నావు అని అందరూ అడుగుతారు. ఆహా సంతోషిస్తది. అయితే నా ఆడపడుచుని చంపిండు, నా పగ నెరవేరింది అనుకొని సంతోషపడి ఇంటికి వెళ్తది, మంచిగా ఉంటది. తర్వాత ఎవరైతే వాళ్ళన్న అమ్మాయిని చంపిండో చంపిన దగ్గర ఏమవుతుందంటే నోరు బావి అవుతుంది, జుట్టు మొత్తం పెద్ద పెద్ద చెట్లు వేర్లు అవుతాయి, ఆమె పండ్లు వచ్చి ఆ, పండ్ల తోటలు అవుతాయి. అట్లా ఒక్కొక్క అవయవం ఒక్కొక్క ఆ, పెద్ద వనంగా మారి అదొక అడవిలాగా తయారవుతుంది. వాళ్ళ అమ్మ నాన్న ఇంతలో ఒక తీర్థయాత్రకు పోయి వస్తూ ఉంటారు. సో వాళ్ళు వచ్చే టైంలో ఆ, మొత్తం సేద తీరడానికి ఒక దగ్గర కూర్చుంటారు చేతగాక. అప్పుడు మంచినీళ్ళు తాగాలని బావిలో చేద్దామనేస్తే నోరు బావి అవుతుంది కదా.
మంచినీళ్ళు తాగాల?
సో అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటది. అదేంటి నా బిడ్డ పిలిచినట్టుంది అని తల్లిదండ్రి చూస్తారు. చూస్తే అమ్మ ఇట్లా జరిగింది అని మొత్తం కథ అంతా చెప్తది. అయ్యో నా బిడ్డ నీకు ఇట్లా జరిగిందా అని అప్పుడు వాళ్ళ భర్తకి విషయం అనేది తెలియజేస్తారు. ఇంతలో వాళ్ళ భర్త వెతుకుతా ఉంటాడు, తీర్థయాత్రలకు పోయిందా లేకపోతే ఇక్కడుందా అర్థం కాని పరిస్థితి. ఇందులో వాళ్ళ భర్తకి విషయం తెలిసి అక్కడే కూర్చొని అదే ప్లేస్ ఎక్కడైతే భార్య చనిపోయిందో అక్కడ కూర్చొని ఘోర తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన పార్వతీదేవి ప్రత్యక్షమై ఆమెని bhathukamma అని దీవిస్తది. దీవించాక ఆమె అప్పుడు ఆమె బతుకుతది. బతికినాక ఆమెకు ఒకటే చెప్తది, ఎందుకమ్మా ఇట్లా అయింది అని అంటే నువ్వు bhathukamma ఆడే సందట్లో అక్షింతలు వేసుకోవడం మర్చిపోయావు, కథ చెప్పుకోవడం మర్చిపోయావు కాబట్టి ఇలాంటి ఆ, విషయ ప్రమాదం నీకు జరిగింది, ఇలాంటి ఆపత్తు అనేది నీకు వచ్చింది.
ప్రమాదం
కాబట్టి ఎవరైనా సరే నిష్టగా bhathukamma ఆడుకొని చక్కగా కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని ఇంటికి వెళ్ళాలి. అది కథ కంచికి మనం ఇంటికి.
మనమే.
సో ఇది మా bhathukammacelebrations అండి. మళ్ళొకసారి అందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సో అడ్వాన్స్ హ్యాపీ దసరా అందరికీ కూడా. సో ఆ, అందరు కూడా సేఫ్గా bhathukamma జరుపుకున్నారని కోరుకుంటున్నా. సో మా కుటుంబం తరఫున, మా పిల్లల తరఫున, మా ఫ్యామిలీ అందరి తరఫున మీకు మళ్ళీ ఒకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you for watching.